నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జూలై 1వ తేదీ నుంచి కొత్త చట్టం రేపు అమల్లోకి రానున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వేల మంది ప్రవాసులు మనం చూసుకుంటే ఎగ్జిట్ పర్మిట్ కోసం దరఖాస్తు చేసుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లోని ప్రవాసులు మరియు యజమాని ఇద్దరి చట్టపరమైన హక్కుల రక్షణను బలోపేతం చేసే ప్రయత్నాలలో భాగంగా ఈద్ ఆల్ ఆదా సెలవుల తర్వాత కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారు జారీ చేసిన నిర్ణయానికి అనుగుణంగా Public Authority for Man Power Kuwait నుంచి బయలుదేరుతూ ఉన్న ఆర్టికల్ 18 సూన్ వీసా కలిగిన ప్రవాసులందరికీ ఎగ్జిట్ పర్మిట్ను తప్పనిసరి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే మనం సాహెల్ అప్లికేషన్లో ఈ యొక్క వ్యవస్థ అమల్లోకి వచ్చిన తర్వాత ఇప్పటి వరకు దరఖాస్తు చేసుకున్న ప్రవాసుల సంఖ్య 21,900కు చేరుకుందని చెప్పేసి అధికారిక వర్గాలు స్థానిక మీడియాకు తెలిపారు. ప్రస్తుతం సాహెల్ యాప్ ద్వారా ఈ యొక్క సేవ మనం చూసుకుంటే 24 గంటలు 7 రోజులు అందుబాటులో ఉంటుంది. కువైట్లో సెలవులు ఉన్నా సరే కానీ ఇది అందుబాటులో ఉంటుందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కానీ కువైట్లో సెలవులు ఉన్నప్పుడు కంపెనీకి సంబంధించిన యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మనం ఒకవేళ దరఖాస్తు పెట్టుకుంటే దాన్ని ఆమోదిస్తారా లేదా అన్నది పెద్ద క్వశ్చన్ మార్కుగా మారిందనమాట. సెలవులు ఉన్నప్పుడు అందరూ సెలవులకు వెళ్ళిపోతారు కాబట్టి ప్రస్తుతం దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. ప్రస్తుతానికి 24 గంటలు 7 రోజులు ఈ వ్యవస్థ ఆన్లైన్లో పనిచేస్తూ ఉందని చెప్పేసి, అలాగే దీన్ని మీరు అప్లై చేసుకోవడానికి ఏ కార్యాలయానికి, ఆఫీస్కు ఎక్కడికి వెళ్ళనవసరం లేదు. మీ యొక్క మొబైల్లోనే సాహెల్ యాప్ను ఇన్స్టాల్ చేసుకొని మీ యొక్క డీటెయిల్స్ ఇచ్చేసి ఆ తర్వాత కింద సర్వీసెస్ అని ఉంటుంది. ఆ యొక్క సర్వీసెస్లోకి వెళ్ళి Public Authority for Man Power అని ఉంటుంది. ఆ యొక్క సర్వీస్ను ఎంచుకొని అక్కడ ఎగ్జిట్ పర్మిట్ అని ఉంటుంది. దానికి ఎంచుకొని మీ డీటెయిల్స్ ఇచ్చి అప్లికేషన్ సబ్మిట్ చేసేస్తే 24 గంటల లోపు మీ యొక్క యజమాని మీ యొక్క ఎగ్జిట్ పర్మిట్ను ఆమోదిస్తారు. ఆ తర్వాత మీరు టికెట్ బుక్ చేసుకొని మీరైతే ఇండియాకు రావచ్చు. ఇప్పటి వరకు 21,900 మంది ఈ యొక్క ఎగ్జిట్ పర్మిట్ కోసం అప్లై చేశారని చెప్పి Public Authority for Man Power తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.